మన జ్యోతిష్య శాస్త్రంలో కొన్ని రాశులు ఆధ్యాత్మికంగా చాలా గొప్పవి. ఈ రాశుల వారికి కనిపించని శక్తులు, భావాలు సులభంగా అర్థమవుతాయి. వీరు తమ జీవితాన్ని చాలా లోతుగా చూస్తారు. విశ్వం వారికి దారి చూపిస్తుంది. ఆధ్యాత్మికత పట్ల వీరికి చాలా ఆసక్తి ఉంటుంది. వీరికి కనిపించని విషయాల పట్ల ఒక సహజమైన ఆకర్షణ ఉంటుంది. తమ జీవితంలో జరిగే కొన్ని అసాధారణ సంఘటనలు మామూలువి కాదని వీరు గుర్తించగలుగుతారు. ఇది వారిలో ఆధ్యాత్మికత మేల్కొని ఉందని సూచిస్తుంది. ఇప్పుడు మనం ఆధ్యాత్మికంగా గొప్పవైన రాసుల గురించి చెప్పుకుందాం. కర్కాటక రాశి. చంద్రుడి ప్రభావంతో ఉండే ఈ రాశి వారు చాలా భావోద్వేగంతో ఉంటారు. వీరికి అంతర్దృష్టి ఎక్కువగా ఉంటుంది. గతం, వర్తమానం, భవిష్యత్తు గురించి వీరికి ఒక మంచి అవగాహన ఉంటుంది. వీరు విశ్వంతో ఒక బంధాన్ని ఏర్పరచుకోగలరు. కర్కాటక రాశి వారు మనోధైర్యం కలిగి ఉంటారు. జల సంబంధిత విషయాలు ఇబ్బందులకు గురిచేసినా అవే జీవితంలో పురోగతిని కలిగిస్తాయి. అన్ని విషయాలకు పోరాటం ఉంటుంది. ప్రతి చిన్న పనికి ఒకటికి నాలుగు సార్లు కష్టపడాల్సి వస్తుంది. సన్నిహిత వర్గంలో నిజాయితీ పరులు ఉన్నంత వరకు వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలకు ఇబ్బంది ఉండదు. రాజకీయ రంగంలో చక్కగా రాణిస్తారు. మహాలక్ష్మి పూజ వలన ఆటంకాలను అధిగమించగలరు. లలిత కళల్లో ప్రవేశం ఉంటుంది. కళా సంబంధిత వృత్తి వ్యాపారాల్లో రాణించగలరు. సంతానం పురోగతి సాధిస్తారు. ప్రారంభంలో సమస్యలు ఉన్నా నిదానంగా వాటిని అధిగమిస్తారు. రాణించలేమని భావించిన రంగాల్లోనూ రాణిస్తారు. హాస్యం పట్ల ప్రత్యేకమైన అవగాహన ఉంటుంది. కార్యనిర్వహణకు చక్కని పథకాలు, ఉపాయాలు ఏర్పాటు చేసుకుంటారు. నిష్కారణ శత్రువర్గం ఎప్పుడూ పొంచి ఉంటుంది. ఊపిరితిత్తుల మీద ప్రత్యేక శ్రద్ధ అవసరం. ఇతరుల పేరు మీద చేసే వ్యాపారాల్లో ద్రోహం ఎదురవుతుంది. టెండర్లు, ముద్రణా పనులు, చేతి వృత్తులకు సంబంధించిన ఒప్పందాలు లాభిస్తాయి. ధనం నిలువ చేసుకోవడానికి, ఆస్తుల్ని సంరక్షించుకోవడానికి అధికంగా శ్రమపడాల్సి వస్తుంది. నిందలు, పుకార్లను ఎదుర్కొంటారు. అయినా ప్రజాకర్షణ బాగా ఉంటుంది. పంతాలు, పట్టింపులు దీర్ఘకాలం లాభించవు. పట్టువిడుపు, లౌక్యం ప్రదర్శించడం వలన ప్రయోజనం ఉంటుంది. వివాదాలు ముదరకుండానే పరిష్కరించడం శ్రేయస్కరం. సన్నిహిత వర్గాన్ని మితిమీరి ప్రోత్సహించడం వలన వారి వలన పోటీ ఏర్పడుతుంది. చిన్న చిన్న సంఘటనలు, సరదాగా మాట్లాడిన మాటల వల్ల అధికంగా నష్టపోతారు. అనుకున్న వివాహం ఒకటి, చేసుకున్నది మరొకటి అవుతుంది. శనిగ్రహ అనుకూల పరిస్థితులు ఉన్నా, అనుకున్న వివాహం జరిగినా వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉంటాయి. సంబంధ బాంధవ్యాలు లేనివారు ప్రోత్సాహమిచ్చి ఆశ్రయం ఇవ్వడం జీవితంలో మలుపుకు దారితీస్తుంది. విదేశీ విద్య, ఉద్యోగం, విదేశీయానం కలిసి వస్తాయి. భాగస్వామ్య వ్యవహారాలు, వ్యాపారాలు అసంతృప్తికి దారితీస్తాయి.
అనువంశికంగా వచ్చిన ఆస్తి నిలవడం కష్టం, స్వార్జితం నిలబడుతుంది. ఎన్ని ఆటంకాలు ఎదురైనా బాధ్యతలు నెరవేరుస్తారు. ఏమాత్రం సంబంధం లేని విషయాల్లో ఎదురయ్యే చట్టపరమైన సమస్యలు ఇబ్బందులకు గురిచేస్తాయి. దైవానుగ్రహం అప్రతిష్ట రాకుండా కాపాడుతుంది. అహంభావం లేని వ్యక్తులుగా పేరు తెచ్చుకుంటారు. ఉన్నత స్థానం కాపాడుకోవడానికి కష్టపడాల్సి ఉంటుంది. భోగభాగ్యాలు ఉన్నప్పటికీ ఉనికిని, గత జీవితాన్ని మర్చిపోరు. రవి చంద్రగ్రహణాల ప్రభావం ఈ రాశి వారి మీద ఉంటుంది. కర్కాటక రాశి అన్నది రాశి చక్రంలో నాలుగవది. రాశి అధిపతి చంద్రుడు. ఈ రాశి అందు ఉచ్చస్థితిని, కుజుడు నీచస్థితిని పొందుతారు. దీన్ని సమరాశి, జలరాశి, శుభరాశి, స్త్రీరాశి, సౌమ్యరాశి, చరరాశి, ప్రకృతి కఫము, సమయము రాత్రి, సంతానం అధికం, శదం నిశ్శబ్దం, దిశ ఉత్తరం, ఉదయం కృష్ణోదయ రాశి, వర్ణం పాటల వర్ణం అనగా లేత గులాబీ, జాతి శూద్ర, జీవులు జలజీవులు, కాలం పురుషుని అంగములు వక్షస్థలం, తత్వం పూర్ణజలతత్వం, రసతత్వం కలిగిన బత్తాయి, నిమ్మ, నారింజ, కమల, చెరకు, కొబ్బరి ఫలాలకు ఈ రాశి కారకత్వం వహిస్తుంది. బావులు, చెరువులు, కాలువలు, నదులు, సముద్రాలు, ఇతర జలాశయాలకు ఈ రాశి కారకత్వం వహిస్తుంది. ఈ రాశి కఫ సంబంధిత రోగాలు, అజీర్ణం, పిత్తాశయంలో రాళ్లు, కామెర్ల వంటికి కారణమవుతుంది. vruschika rasi. ఈ రాశివారు మార్పు శక్తికి చిహ్నం. వీరు బయట స్టైలిష్ గా కనిపించిన లోపల ఆధ్యాత్మిక శక్తులుంటాయి. వీరు చీకటి నుండి వెలుగును తేగల శక్తిని కలిగి ఉంటారు. లోతైన ఆలోచనలతో తమ ఆధ్యాత్మిక ప్రయాణానికి దారి వెతుక్కుంటారు. వృశ్చిక రాశి వారు రహస్య స్వభావులు. మనస్సులో ఉన్నది బయట పెట్టరు. ఇతరుల విషయాలు గోప్యంగానే ఉంచుతారు. గూఢచర్యానికి, సమాచార సేకరణకు విలక్షణ పద్ధతులు అవలంబిస్తారు. వీరి వద్ద అబద్దాలు చెప్పడం కష్టం. ఇతరులు చెప్పే విషయాల్లో నిజానిజాలు తేలిగ్గా గ్రహిస్తారు. భూమి, వాహనం, యంత్ర సంబంధిత వృత్తి వ్యాపారాలు కలిసి వస్తాయి. వృత్తి ఉద్యోగపరంగా నిజాయితీగా నడిచేందుకు ఇష్టపడతారు. చాడీలు చెప్పేవారి వలన జీవితంలో ఎక్కువగా నష్టపోతారు. సిద్ధాంతాలు రోజుకోసారి మార్చుకునే మనస్తత్వం వీరికి లేదు. జీవితంలో మంచి స్థితికి వచ్చేందుకు ఇది కారణమవుతుంది. జీవితంలో ఎదగకపోవడానికి ఇదే కారణమవుతుంది. మంచితనం, పట్టుదల అధికంగా ఉండడానికి కూడా ఇదే కారణం. వైవాహిక జీవితానికి ముందుగా జరిగిన కొన్ని సంఘటనలు జీవితంలో మంచికి దారితీస్తాయి. సహోదర సహోదరి వర్గం ఎదుగుదల్లో ముఖ్య పాత్ర వహిస్తారు. బాధ్యతాయుతంగా కొందరి పట్ల చూపించే శ్రద్ధ కొందరికి ఆటంకంగా మారుతుంది. వీరు అనేక మందికి శత్రువు అవుతారు. బాల్యంలోని జీవిత శైలికి యుక్త వయసులో జీవిత శైలికి ఎంతో తేడా ఉంటుంది. ధైర్య సాహసంతో చేసిన నిర్ణయాలు జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. మీరు అనుకున్నది తప్పక సాధిస్తారు. జరిగిన సంఘటనలను మర్చిపోరు. తగిన సమయం వచ్చినప్పుడు స్పందిస్తారు.
చిరకాల మిత్రులతో భేదాభిప్రాయాలు వస్తాయి. దూర ప్రాంత వ్యాపార వ్యవహారాల మీద ఆసక్తి కలిగి ఉంటారు. అనుకున్నది సాధిస్తారు. భూములు పెరగడం వలన జీవితంలో చక్కని మలుపుకు దారితీస్తాయి. ఎవరినో ఒకరిని రక్షించడానికి అధికంగా శ్రమిస్తారు. ఈ స్థితి జీవితకాలం కొనసాగుతుంది. వీరి సిద్ధాంతాల కారణంగా స్వజనులతో విరోధం ఏర్పడుతుంది. జీవితాశయ సాధనకు ఉన్నత శిఖరాలు అధిరోహించడానికి ఎవరి అండా లేకుండా శ్రమిస్తారు. అనుకున్నది సాధిస్తారు. ముఖ్యమైన సమయాల్లో బంధువర్గం వలన, నమ్ముకున్న స్నేహితుల వలన ఎదురుచూసిన సహాయం అందదు. ఈ కారణంగా అభివృద్ధి కుంటుపడుతుంది. సామాజిక సేవా కార్యక్రమాలు పేరు సంతృప్తిని కలిగిస్తాయి. ప్రజా సంబంధాలు వృత్తి ఉద్యోగాలకు ఉపకరిస్తాయి. పోలీస్ అధికారులుగా, న్యాయమూర్తులుగా, భూమి సంబంధిత వ్యాపారాలుగా రాణిస్తారు. బంధువులతో వైరం, స్త్రీలతో వైరం, పరోక్ష శత్రుత్వం ఇబ్బందులకు గురిచేస్తాయి. గురు మౌఢ్యమి, శుక్ర మౌఢ్యమి గ్రహణాల సమయంలో జాగ్రత్త వహించడం అవసరం. ఏకపక్ష నిర్ణయాలు, దౌర్జన్యం, ఇతరులను లక్ష్యపెట్టకుండా మీ అభిప్రాయాలు అమలు చేయడం నష్టాన్ని కలిగిస్తాయి. సంఘ వ్యతిరేక శక్తులతో సంబంధాల వలన ఇబ్బందులు ఎదురవుతాయి. ఈ విషయం ఎంత త్వరగా గమనిస్తే అంత మంచిది. వచ్చిన సదవకాశాలను వినియోగించుకుని కుటుంబ సభ్యులతో అన్ని సుఖాలు పంచుకుంటే జీవితం ఒడిదుడుకులు లేకుండా సాగిపోతుంది. రాశి చక్రంలో వృశ్చిక రాశి ఎనిమిదవది. ఈ రాశి రాశ్యాధిపతి కుజుడు. ఈ రాశి సమరాశి, శుభరాశి, స్త్రీరాశి, సరిరాశి, స్థిర స్వభావ రాశి, జలరాశి, కీటక రాశిగాను వ్యవహరిస్తారు. తత్వం జలతత్వం, సమయం పగటి సమయం, శబ్దం నిశ్శబ్దం, పరిమాణం దీర్ఘం, జాతి బ్రాహ్మణ, జీవులు కీటకాలు, దిక్కు ఉత్తర దిక్కు, పాద జలతత్వం, సంతానం అధికం, ప్రకృతి కఫం, కాలపురుషుని శరీరాంగం మర్మస్థానం, వర్ణం బంగారు వర్ణం. ఈ రాశిలో చంద్రుడు నీచను పొందుతాడు. ఈ రాశి రెండు వందల పది డిగ్రీల నుండి రెండు వందల నలభై డిగ్రీల వరకు వ్యాపించి ఉంటుంది. ఈ రాశి మూడవ డిగ్రీలో చంద్రుడు నీచను పొందుతాడు. నిరయన రవి ఈ రాశిలో నవంబర్ పదిహేనున ప్రవేశిస్తాడు. ఈ రాశి విద్యుత్ కేంద్రాలు, శ్మశానాలు, ఇంటిలోని ఖాళీ ప్రాంతాలను సూచిస్తుంది. ఈ రాశి వేరుశనగ, దుంపకూరలు లాంటి భూ అంతర్భాగాన పండే పంటలను సూచిస్తుంది. పాములు, పుట్టలు, విషకీటకాలు ఈ రాశి గుణగణాలు తగాదాలకు సంసిద్ధత, కోపం, గూఢమైన కార్యాచరణ, పరస్త్రీ వ్యామోహం, ఇతరులను ద్వేషించుట, ఇతరుల కార్యములను చెడగొట్టుట, ధైర్యము కలవారుగా ఉండడం చేస్తుంటారు. వీరిని సంతోషపెట్టడం కష్టం. ఈ రాశి వారికి మూడు, ఐదు, పదిహేను, ఇరవై ఐదు సంవత్సరాల్లో ఆరోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ రాశి వారికి సుఖరోగాలు, తెల్లపు విడుదల, మూలశంఖ, మూత్రకోశంలో రాళ్లు, విషప్రయోగము వలన కలుగు వ్యాధులు ఉంటాయి. ఈ రాశికి సంబంధించిన ప్రదేశాలు జాతీయంగా భువనేశ్వర్, చల్బాసా, బంకురా, ధన్బాద్, దేవ్ఘడ్, హజరిబాగ్, గయా, జహానాబాద్, జంషెడ్పూర్, కటక్, కోణార్క్, ఖాగల్పూర్, ఖగారియా, మేదినీపూర్, ముజఫర్పూర్, మహాజని, నవాడ్, పాట్నా, పురోలియా, పూరి, రూర్కెలా, రాంచీ మొదలైన ప్రదేశాలను సూచిస్తోంది. ఈ రాశి అంతర్జాతీయంగా అల్జీరియా, బార్బరీ, దక్షిణాఫ్రికా, Brazil, Judea, Libya, Mauritania, Morocco, Messina, Norway, Sardinia ప్రదేశాలను సూచిస్తుంది. సార్డేనియా మొదలైన ప్రదేశాలను సూచిస్తోంది. మీనరాశి.
బృహస్పతి గ్రహం పాలించే మీనరాశి వారికి ఆధ్యాత్మికత చాలా ఎక్కువ. వీరు ప్రతి వ్యక్తి విషయం పట్ల లోతైన భావోద్వేగ సంబంధం కలిగి ఉంటారు. మామూలు విషయాల్లో కూడా ఆత్మస్పర్శను చూస్తారు. వీరి ఆధ్యాత్మికత సృజనాత్మకంగా సానుభూతితో కూడి ఉంటుంది. మీనరాశిలో జన్మించిన వారు ప్రశాంత మనస్కులే ఉంటారు. కోపం త్వరగా రాదు. అలా కోపం వచ్చినప్పుడు అది విపరీతంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగాలు స్వయంగా ఏర్పరచుకోగల సామర్థ్యం ఉంటుంది. స్థిరము కొరకు కష్టపడతారు. వృత్తి ఉద్యోగాల్లో ఒడిదుడుకులు తరచుగా వస్తూ ఉంటాయి. ఆదరించి అండగా నిలిచేవారుంటారు. ఎన్ని సమస్యలున్నా ప్రశాంతంగా నిద్రిస్తారు. ఎక్కువగా నీళ్లు తాగుతారు. స్థానాభిలాష కలిగి ఉంటారు. ఉన్నత స్థానాల్లో బంధువులు కలిగి ఉంటారు. వారి సహాయ సహకారాలు నామమాత్రంగా ఉన్నా బాధ్యతలు ఎక్కువగా ఉంటాయి. విద్యారంగంలో సాధన ఆరోగ్యం మీద ఆధారపడి ఉంటుంది. కళా సాహిత్య రంగాల్లో మంచి ఆసక్తి, నిపుణత ఉంటుంది. వంశపారంపర్యంగా సంక్రమించిన ఆస్తులను సామర్థ్యంగా వృద్ధి చేస్తారు. కానీ ఆస్తులు దక్కడం అనుమానాస్పదం. బంధువర్గం తండ్రిని మోసగించి నష్టపరుస్తారు. వ్యక్తిగత సంపాదనకు జీవిత భాగస్వామి అదృష్టం తోడై మంచితనంతో ఆస్తులు, ధనం సంపాదిస్తారు. మంచి ఆశయం కొరకు, మంచివారి సాంగత్యం కొరకు, భాగస్వామ్యం కొరకు ఎదురుచూస్తారు. ఇలాంటి ప్రయత్నాలు ఫలించి ఐకమత్యంతో మంచి ఫలితాలు సాధించే సమయంలో విభేదాలు, సత్ప్రవర్తన లేని వ్యక్తుల వల్ల విఘాతము కలుగుతాయి. ఆచార వ్యవహారాలు, తత్వ, వేదాంత, జ్యోతిష, హోమియోపతి, గణితం మొదలైన వాటిలో ప్రావీణ్యత కలిగి ఉంటారు. వీరికి గల సంగీతాభిమానం, క్రీడాభిమానం జీవితంలో మంచి మలుపుకు దారితీస్తాయి. ఇతరుల మాయమాటల ప్రభావం చాలా కాలం వీరి మీద ప్రభావం చూపిస్తుంది. తమకంటూ స్వంత విధానం అవసరమని నిదానంగా గ్రహిస్తారు. వంశ గౌరవం, మంచితనం చాలా వరకు ఆదుకుంటుంది. ఎవరో అద్భుతాలు సాధించి ఉద్ధరిస్తారని చాలా కాలం విశ్వసిస్తారు. అవి ఫలించక చివరకు వీరే కష్టపడి సాధిస్తారు. సామర్థ్యం లేని మనుషులను ప్రోత్సహించడం ద్వారా సమయం, శ్రమ వృధా అవుతాయి. అన్య భాషలకు సంబంధించిన విషయాలు, విదేశీ వ్యవహారాలు కలిసి వస్తాయి. ఎవరిని ఏ పనికి నియమించాలో బేరీజు వేయడంలో చాలా వరకు పొరపాటు పడతారు. ధనవంతులైన స్నేహితులు ఆదుకుంటారు. సభా నిర్వహణ, సాంస్కృతిక కార్యనిర్వహణలో సామర్థ్యం కలిగి ఉంటారు. సహజత్వానికి దగ్గరగా గడపాలన్న మీ ఆశయం నెరవేరుతుంది. ప్రచార సాధకులు, మీడియాతో జీవితంలో ముఖ్య విషయాలు ముడిపడి ఉంటాయి. స్వంతవారు, బంధువర్గం లేక కులానికి చెందిన ఒక వ్యక్తి వలన అనేక సమస్యల్ని ఎదుర్కొంటారు. మనుషుల మనోభావాలను చదవగలరు. సంతానం మంచి స్థాయిని సాధిస్తారు. గురు, శుక్ర, శని దశలు బాగా యోగిస్తాయి. ప్రకృతికి, సహజత్వానికి సమీపంగా జీవితం గడపాలన్న మీ ఆశ నెరవేరుతుంది. ధనం లేకపోయినా దర్జాగా విలాసవంతమైన జీవితం గడుపుతారు. వీరితో ఉన్న అవసరాల వలన బంధువులు, స్నేహితులు దగ్గరైనా అవసరాలు తీరిన తరువాత కూడా సంబంధాలు కొనసాగుతాయి. ఆర్థిక ప్రయోజనాలు ఆశించిన గుర్తింపు రావడం కష్టమే. రావలసిన ప్రయోజనాలు ఏదో కారణం వలన నిలిచిపోతాయి. ఆర్థిక స్థిరత్వం, పోరాటం వలన కొన్ని ప్రయోజనాలు సాధించుకుంటారు. ముఖ్య విషయాల మీద దృష్టి సారించడం, అధికమైన ఆశ లేకపోవడం వలన మానసిక ప్రశాంతత, విజయం లభిస్తుంది. వివాదరహితమైన జీవితం కావాలని అనుకుంటారు. కానీ సొంతవారి వలన గొడవలు, ఇతరులతో మనస్పర్ధలు ఏర్పడతాయి. విజయానికి దైవానుగ్రహమే కారణమని విశ్వసిస్తారు.
సుదర్శన కవచ పారాయణం, విష్ణు సహస్రనామ పారాయణం మేలు చేస్తాయి. సువర్ణాభరణాలు తనఖా పెట్టడం అనర్థమవుతుంది. భద్రత విషయంలో జాగ్రత్త వహించాలి. ఆలస్యంగానైనా అదృష్టం వరిస్తుంది. మీనరాశి జాతక చక్రంలో ఆఖరిది, చివరిది. ఈ రాశికి అధిపతి గురువు. ఈ రాశి శరీరాశి, ద్విస్వభావ రాశి, స్త్రీ రాశి, శుభరాశిగా వ్యవహరిస్తారు. ఈ రాశి జలతత్వం కలిగిన రాశి. శబ్దం నిశ్శబ్దం, సమయం పగటి సమయం, పూర్ణ జలరాశి, ఉభయోదయ రాశి, పరిమాణం హస్వం, జాతి బ్రాహ్మణ, జీవులు జలజీవులు, దిక్కు ఉత్తర దిక్కు, ప్రకృతి కఫం, సంతానం అధికం, వర్ణం స్వచ్ఛం, కాలపురుషుని శరీరంలో పాదాలను సూచిస్తుంది. ఈ రాశి అధిపతి గురువు. పూర్వభాద్ర నక్షత్రము నాలుగవ పాదము, ఉత్తరభాద్ర నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, రేవతి నక్షత్రము ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, మొత్తం తొమ్మిది పాదాలు కలిసి మీనరాశి అవుతుంది. నిరయన రవి ఈ రాశిలో మార్చి పదిహేడవ తేదీన ప్రవేశిస్తాడు. ఈ రాశిలో పదిహేను డిగ్రీల్లో బుధుడు నీచను పొందగా ఇరవై ఏడు డిగ్రీల్లో శుక్రుడు ఉచ్చను పొందుతాడు. ఈ రాశివారు వైద్యశాలలు, రాయబార కార్యాలయాలు, చేపల వ్యాపారం మొదలైనవి, జాలరులు, సముద్రమందలి అన్ని పదార్థాలు, రత్నములు, పగడములు, ముత్యములు, నదులకు ఈ రాశి కారకత్వం వహిస్తుంది. kumbha rasi. kumbha rasi వారు కొత్తగా ఆలోచిస్తారు. వీరికి మానవతాభావం ఎక్కువ. ఆధ్యాత్మిక విషయాలను కూడా అదే కోణంలో చూస్తారు. విశ్వం గురించి లోతుగా ఆలోచించడమే కాకుండా తాము తెలుసుకున్న జ్ఞానాన్ని ఇతరులతో పంచుకోవడానికి ఇష్టపడతారు. ఈ రాసుల వారు తమ జీవితాన్ని మెరుగుపరుచుకోవడమే కాకుండా సమాజానికి మంచి చేసే మార్గంలో నడుస్తారు. కుంభరాశిలో జన్మించిన వారికి బంధాలు, అనుబంధాలు ఎక్కువ. మేలు చేసిన వ్యక్తులను గుర్తుంచుకుంటారు. కొత్తవారెందరో పరిచయమైనా పాత స్నేహాలను, బంధుత్వాలని మరువరు. ఇంటి భోజనమంటేనే అత్యంత ప్రీతి కలిగి ఉంటారు. అలవాట్లను మార్చుకుని క్రమశిక్షణతో నూతన విజయాల కొరకు ప్రయత్నిస్తారు. కానీ ఎక్కువ కాలం క్రమశిక్షణ నిలవని పరిస్థితులు ఎదురవుతాయి. ఆవేశం, ఇతరులు రెచ్చగొడితే రెచ్చిపోయే స్వభావం ఇబ్బందికర పరిస్థితులకు దారితీస్తాయి. తమ బాధను, బాధ్యతను ఇతరులకు వినిపించరు. బాధను అధికంగా మనస్సులో దాచుకుంటారు. ఉన్న విషయాన్ని నిర్మోహమాటంగా చెప్పడం వలన విరోధాలు వస్తాయి. ఈ విధానాన్ని మార్చుకోవడానికి ప్రయత్నించి విఫలమవుతారు. మధ్యవర్తిత్వానికి ముందు నిలుస్తారు. ఇతరులకు హామీ ఉండి చిక్కులు కొని తెచ్చుకుంటారు. సాంకేతిక విద్య, వైద్య విద్యల్లో రాణిస్తారు. ప్రజా సంబంధాలు, చిత్ర విచిత్ర వ్యాపారాల అనుభవం కలిగి ఉంటారు. కుటుంబ విషయాలు ఒడిదుడుకులకు లోనైనా సర్దుకుంటాయి. అనవసర సమయాల్లో ధనం లభించకపోయినా అవసరం లేనప్పుడు ధనం అధికంగా లభిస్తుంది. బంధువులు, ఆత్మీయ వర్గం అవసరాలకు ధనం సర్దుబాటు చేసి ఉన్నతికి తోడ్పడతారు. సమాజంలో ఉన్నత స్థానంలో, గౌరవ స్థానాల్లో ఉన్నవారి వలన అన్యాయానికి గురవుతారు. ఇతరుల పక్షపాత బుద్ధికి నష్టపోతారు. అకస్మాత్తుగా రాజకీయ అధికారం చేకూరుతుంది. శుక్ర, శని, బుధ మహర్దశలు యోగిస్తాయి. ఏకపక్షంగా పొరపాటుగా తీసుకున్న నిర్ణయాల వలన ఇబ్బందులు కలుగుతాయి. చర్చించి తీసుకున్న నిర్ణయాలు మేలు చేస్తాయి. సమాజంలో పేరులేని వారిని గౌరవించి విమర్శలకు గురవుతారు. తన సంతానము, ఆత్మీయులు, స్వంతవారు చేసే తప్పులు తప్పులుగా కనిపించవు.
వారిని సమర్థించడానికి, రక్షించడానికి అధికంగా ధనం, పలుకుబడిని ఉపయోగిస్తారు. వ్యాపారంలో అంచనాలు నిజమై లాభం, పేరు వస్తాయి. సక్రమంగా సాగుతున్న వ్యాపారాల్లో నూతన ప్రయోగాలు చేసి ఇబ్బందులకు గురవుతారు. భూముల విలువ పెరగడం వలన ధనవంతులవుతారు. వ్యాపార కూడలని అద్దెకు తెచ్చి అదృష్టాన్ని జారవిడుచుకుంటారు. సంతానము తమ అదృష్టం వలన మంచి స్థితికి చేరుకుంటారు. స్త్రీ సంతానం పట్ల అభిమానం అధికం. జీవిత ప్రారంభంలో తెలిసి తెలియక చేసిన నిర్ణయాలు మంచికి దారితీస్తాయి. వీరు అందలం ఎక్కించి బలోపేతం చేసిన అసమర్థులైన చిన్నపాటి వ్యక్తులే వీరికి ప్రత్యర్థులవుతారు. పోటీ లేని చోట్ల కూడా వీరి మంచితనం వలన పోటీదారులను కొని తెచ్చుకుంటారు. ఇతరుల ఎత్తులను తేలిగ్గా చిత్తు చేయగలరు. అయినా స్వయంకృతాపరాధాన్ని సరిదిద్దుకోలేరు. మీరు కోల్పోయిన ధనం, పదవి ఇతరులు మీ కారణంగానే పొందారన్న పేరు వస్తుంది. భాగస్వామ్యం కొంతకాలమే లాభిస్తుంది. హస్తినవాసి మంచిదని పేరు వస్తుంది. సోదర సోదరి వర్గానికి సహాయం చేయడం వలన మరో వర్గం వారికి దూరమవుతారు. పై స్థాయి, కింది స్థాయి వారి వలన ఏకకాలంలో ఇబ్బందులు ఎదురవుతాయి. రుణాల విషయంలో అసత్య ప్రచారాలు ఎదురవుతాయి. కోర్టు వ్యవహారాల్లో అపజయం ఎదురవుతుంది. ఆత్మీయ వర్గం ద్రోహం చేస్తే తప్ప ఏ విషయానికి లోటుండదు. ఆధ్యాత్మికంగా, వృత్తి ఉద్యోగాల పరంగా అనేక రంగాల్లో అనుభవం గడిస్తారు. ఎదుటివారి మనస్తత్వం తేలిగ్గా గ్రహిస్తారు. వీరికంటే వెనుక వచ్చిన వారు వీరిని అధిగమించి ముందుకు సాగినా దీర్ఘకాలంలో వారిని వీరు అధిగమించగలరు. పెద్దలిచ్చిన స్థిరాస్తులు పోగొట్టుకున్నా స్వశక్తితో తిరిగి సాధించుకుంటారు. శత్రువర్గం మీద విజయాన్ని సాధిస్తారు. వారి వలన కలిగిన ఇబ్బందులను ఎదుర్కొంటారు. పరాయి వారి వలన ఇబ్బందులు రాకుండా జాగ్రత్త వహిస్తారు. అయినా వారి వలన ఇబ్బందులు ఎదుర్కొంటారు. పడమర, దక్షిణం, ఉత్తర దిశలు యోగిస్తాయి. వీరికి ఏ దిక్కు దోషమైంది కాదు. కుబేర కంకణ ధారణ, కాలభైరవ స్తోత్ర పారాయణం మేలు చేస్తాయి. అదృష్టానికి దగ్గరగా జీవించడం మంచిది. దిక్కు పడమర దిక్కు. ప్రకృతి వాత, కఫ, పిత్త ప్రకృతి. కాలపురుషుని శరీరావయవం పిక్కలు. ఇది విషమరాశి. నిరయన రవి ఈ రాశిలో ఫిబ్రవరి పదిహేనవ తేదీలో ప్రవేశిస్తాడు. ఈ రాశి రాహువుకు స్వస్థానంగా కొందరు భావిస్తారు. సహజంగా ఛాయాగ్రహమైన రాహుకు జాతక చక్రంలో స్థానం లేదని పండితులు భావిస్తారు. ఈ రాశి గూఢచారులను, వ్యాపారులను సూచిస్తుంది. గృహంలో నీటి పారలు, నీరు ఉండే ప్రదేశాలు ఈ రాశికి చిహ్నాలు. ఈ రాశిలో జన్మించిన వారు లౌక్యం తెలిసిన వారు, అల్ప సంతోషులు, దానధర్మాలు చేయువారు, ఎవర్నీ నొప్పించి మాట్లాడని వారు, సామాన్యులుగా సన్నని వారే ఉంటారు. ఈ రాశి వారికి ఐదు, పన్నెండు, ఇరవై ఎనిమిది సంవత్సరాల్లో అనారోగ్య సమస్యలు తలెత్తుతాయి. ఈ రాశివారు అంటువ్యాధులు, నేత్ర వ్యాధులు, చర్మ రోగాలకు కారకత్వం వహిస్తారు. కన్యారాశి. ఈ రాశివారు పైకి సాధారణంగా కనిపించినా లోలోపల ఆధ్యాత్మికత ఉంటుంది. వీరు ఎల్లప్పుడూ ఇతరులకు సాయం చేయాలని అనుకుంటారు. ఈ సహాయం చేయాలనే ఆలోచనే వారిని ఆధ్యాత్మికత వైపు నడిపిస్తుంది. ఆత్మజ్ఞానం కోసం వీరు ఎప్పుడూ ప్రయత్నిస్తూ ఉంటారు. కన్యారాశిలో జన్మించిన వారు స్వయంగా ప్రతిభ కలిగి ఉండడమే కాకుండా ఇతరుల ప్రభను గుర్తించగలరు.
ఏ పనికి ఎవరు సమర్థులో వీరు చక్కగా నిర్ణయించగలరు. బంధుప్రీతి అధికంగా ఉంటుంది. గణితంలో ప్రజ్ఞ అధికంగా ఉంటుంది. మంచి జ్ఞాపక శక్తి కలిగి ఉంటారు. సమస్యలు సృష్టించి పరిష్కరించే స్నేహిత వర్గం వీరికుంటుంది. ఇతరుల నేర ప్రవృత్తిని చక్కగా గుర్తించగలిగిన నేర్పు ఉన్నా దాన్ని రుజువు చేసే ప్రయత్నం చేయలేరు. రచయితగా, లేఖకునిగా రాణిస్తారు. పత్రికా రంగంలోనూ రాణించగలరు. అకౌంట్, ఆర్థిక లెక్కలకు సంబంధించిన వృత్తి ఉద్యోగాల్లో నైపుణ్యం కలిగి ఉంటారు. ప్రభుత్వ, ప్రైవేటు రంగానికి సంబంధించిన వీరు స్కీములను చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరులు. ప్రభుత్వ రంగంలో ఉన్న లోపాలు ఇబ్బందులు కలిగిస్తాయి. ఆర్థికపరమైన వ్యవహారాల్లో చక్కని నేర్పుంటుంది. ధనాన్ని చక్కగా వినియోగించుకోగలిగిన నేర్పరితనం వీరి సొంతం. మధ్యవర్తిత్వ సంతకాలు, ఇతరులకు హామీ ఉండడం వంటివి వీరికి నష్టాన్ని కలిగిస్తాయి. ఇతరులను త్వరగా నమ్మకపోయినా నమ్మి మోసపోతూ ఉంటారు. ఆధ్యాత్మిక గురువులకు సంబంధించిన వ్యవహారాలు మేలు చేస్తాయి. అంతర్గత రాజకీయాలు ఇబ్బందులకు గురిచేస్తాయి. రాజకీయ రంగంలో పురోగతి సాధించిన పిదప వీరిని బయటికి పంపే ప్రయత్నాలు కొనసాగుతాయి. వివాహ జీవితంలో ఒడిదుడుకులు ఉండకపోయినా స్వయంకృతాపరాధం వలన కొన్ని సమస్యల్ని ఎదుర్కొంటారు. శుక్రదశ యోగిస్తుంది. మధ్య వయసు నుండి విలాసవంతమైన జీవితం గడుపుతారు. ఆపదల్లో ఉన్న స్త్రీలను ఆదుకుని ఇబ్బందులకు గురవుతారు. ముద్రణ, టెండర్లు, ఒప్పంద పనులు కలిసి వస్తాయి. సినీ కళారంగాల్లో ప్రతిభను నిరూపించుకుంటారు. వీరి ఆశయాలకు అనుకూలంగా నడిచే బలమైన అభిమాన వర్గాన్ని ఏర్పరచుకుంటారు. వ్యాపార దక్షత కలిగి ఉంటారు. వ్యాపారాన్ని చక్కగా విస్తరిస్తారు. నష్టంలో ఉన్న సంస్థలను కూడా చక్కదిద్ది అభివృద్ధి చేయగలిగిన దక్షత వీరికుంటుంది. హాస్యం, అంచనాలకు సంబంధించిన రచనలు చేయగలరు. ఏ పనైనా చివరి వరకు కొనసాగాల్సి ఉంటుంది. పనులు చక్కదిద్దడంలో కొద్దిపాటి నిర్లక్ష్యం చూపించినా నష్టపోగల అవకాశం ఉంది. పెద్దలిచ్చిన ఆస్తుల విషయంలో వివాదాలు తలెత్తవచ్చు. ఆస్తులు అన్యాక్రాంతమయ్యే అవకాశమూ ఉంది. గృహం మీకు నచ్చిన విధంగా తీర్చిదిద్దుకుంటారు. ఉత్తర, దక్షిణ దిక్కులు కలిసొస్తాయి. కుజదశలో రవాణా వ్యాపారం కలిసి వస్తుంది. విష్ణు ఆరాధన, గణపతి ఆరాధన వలన సమస్యల్ని అధిగమించవచ్చు. రాశి చక్రంలో కన్యారాశి ఆరవది. ఈ రాశి అధిపతి బుధుడు. ఈ రాశిని స్త్రీ రాశి, శుభరాశి, సమరాశిగా వ్యవహరిస్తారు. స్వభావం ద్విస్వభావం, తత్వం భూతతత్వం, శబ్దాలు అర్ధ, ఉదయం శీర్షోదయం, జీవులు మనుష్య, నిర్జలతత్వం, పరిమాణ దీర్ఘం, వర్ణములు చిత్రవర్ణం, జాతులు శూద్ర, దిక్కు దక్షిణం, ప్రకృతి వాతం, సంతానం అల్పం, కాలపురుషుని శరీర భాగం ఉదరం. ఇక వ్యాధులు డయేరియా, నులి పురుగులు, ఏలిక పాములు, కలరా, అజీర్ణం, టైఫాయిడ్.